ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రైతు భరోసా డబ్బులు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందజేయడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఎలాగైతే వెళ్ళిపోదామండి. మనం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న యాసంగి రైతు భరోసా ఇప్పటివరకు 4.33 లక్షల మంది రైతుల ఖాతాలకు అందిందండి. ఒక జిల్లాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇందులో వచ్చేసి మొత్తం నల్గొండ జిల్లాకు సంబంధించి 419 కోట్ల రూపాయలు ఆయా రైతుల ఖాతాలు అయితే జమ కావడం జరిగిందండి. 4 ఎకరాల లోపు ఉన్న భూమి రైతులకు ప్రభుత్వం రైతు భరోసా అందించిందండి. సుమారుగా ఇంకా 2 లక్షల మంది రైతులకు రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారు. 5 లక్షల చిల్లర అయితే ఉన్నారు. ఇక నల్గొండ జిల్లా వ్యాప్తంగా 5,60,000 మంది పట్టా పాస్ పుస్తకాలు కలిగి భూమి ఉన్న ప్రతి రైతుకు 46 కోట్ల చిల్లర అయితే డబ్బులు రిలీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత రెండో విడత, మూడో విడత, నాలుగో దశలో వచ్చేసి ఇలా డబ్బులు అనేది ఏదైతే 4 లక్షల చిల్లర దాదాపు ప్రభుత్వం ఖాతాలో అయితే జమ చేసిందనమాట. ఇంకా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే సీజన్ ముగిసినందున మిగిలిన రైతులకు రైతు భరోసా అమలు చేస్తుందా లేదనే విషయంపై ప్రభుత్వం ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా అమలు చేస్తుందనేది కూడా దానిపైన ఎలాంటి ప్రకటన చేయకపోవడంతో మిగిలిన రైతులు ఆందోళనలు అయితే ఉన్నారు. దశల వారీగా ఆ విడుదల వారీగా అయితే చేయడం అయితే జమ చేయడం జరిగింది కదా. ఇప్పటి వరకు 4 విడతలు వచ్చేసి 419.21 కోట్ల రూపాయలు అయితే జమ చేసినట్లు. సో ఇందుకు సంబంధించి కొంతమంది రైతు భరోసా రాలేదు, నాకు 5 ఎకరాల భూమి ఉంది కానీ ఎప్పుడు పడుతుందో అది అధికారులు అయితే ఇంకా చెప్పడం లేదు. అసలు వస్తుందా రాదా తెలియని పరిస్థితి అయితే ప్రభుత్వం వెంటనే జమ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. సో మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందండి. రైతు భరోసా నిధులు అనేది జమ అవుతున్నాయి అన్నమాట. ఒక జిల్లాకు సంబంధించారు.